హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బాగున్నారా? Welcome back to our channel Sri Sai Sathvika vlogs.
Hi friends.
Hi అండి. ఈరోజైతే పిల్లల కోసం ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే నూడిల్స్ చేయమని అడిగితే నూడిల్స్ అయితే చేస్తున్నానండి. మరీ ఎక్కువైతే ఏం పెట్టనండి, ఎప్పుడో వన్ మంత్ టూ మంత్స్కి ఒకసారి అయితే తింటారు నూడిల్స్. ఇంట్లోనే చేస్తాము, బయట నుంచి అయితే ఏం తీసుకురాను. అయితే నూడిల్స్ అయితే చే ఒక ఒక ప్యాకెట్స్కి ఐదు అయితే వచ్చాయండి. ఐదు వస్తే నేను మూడు చేస్తున్నాను, మూడు పీసులాగా వచ్చాయి. వాటిని కొంచెం చిన్నగా చుంచుకొని మధ్యలోకి విరగ్గొట్టాలి. విరగ్గొడితే కొంచెం చిన్నగా అవుతాయి. దాన్ని కొంచెం గిన్నెలో వేసి నీళ్ళు, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి అయితే ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి. మరి బాగా మెత్తగా కూడా ఉడకబెట్టొద్దు, కొంచెం మామూలుగా ఉడకబెట్టాలి. అందులోకి అయితే టమాటా సాసు, టమాటాలు, క్యారెట్, ఉల్లిపాయలు, స్ప్రింగ్ ఆనియన్ అంటే ఉల్లికాడలు, మళ్ళీ పచ్చిమిర్చి, ఒక త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ కావాల్సిన పదార్థాలు అవన్నీ తీసుకొని ముందుగా ఒకటి మంచిగా వెడల్పుది మూకుడు అయితే స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మూడు కోడిగుడ్లు అయితే అందులో కొట్టి పోసుకోవాలండి. కోసుకు అవి కొట్టి పోసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కొంచెం నీచు నీచు వాసన రాకుండా, స్మెల్ రాకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇక అలా వేసిన తర్వాత అయితే కొంచెం మంచిగా అది ముకుడికి ఆ ఎగ్ది అంటకుండా కొంచెం కలుపుకుంటూ ఉండాలి. అది కొంచెం ఎగ్ ఫ్రై లాగా అయిన తర్వాత కొంచెం కారం అయితే వేసుకోవాలండి. కొంచెం స్పైసీగా తినాలనుకుంటే కొంచెం కారము, ఉప్పు వేసి స్పైసీగా కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే వేయకుండా అవసరం లేదండి కారము. కొంచెం స్పైసీగా ఉంటే ఎగ్ బాగుంటుంది కదా, అందుకని నేనైతే కొంచెం కారం కూడా వేసాను. ఉప్పు కారం రెండు అవి వేసి కలిపి పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ అదే ముక్కుల్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్న ముక్కలు అయితే వేసుకోవాలి. ఆ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లికాడలు అవి కూడా వేసుకోవాలి. అవి వేసిన తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత క్యారెట్ ముక్కలు క్యారెట్ ముక్కలు కూడా సన్నగా పొడవు కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటాయి. క్యాబేజీ కూడా వేయొచ్చండి, క్యాబేజీ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. అవన్నీ వేసింది కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్నది ఒకటి టమాటా కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని అవి వేసుకోవాలి. అన్నీ ఫ్రై అయ్యడానికి అయితే కొంచెం సాల్ట్ వేసుకుంటే మంచిగా తొందరగా ఫ్రై అవుతాయి. అలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చేసుకునే ఎగ్ బుర్జీ ఉంటుంది కదా, ఎగ్ పొడి, ఆ ఎగ్ పొడి అయితే అందులో వేసుకొని కలుపుకోవాలి.
మంచిగా అంతా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. అది కలిపిన తర్వాత టమాటా సాస్ అయితే వేసుకున్నానండి. ఇంకా వేరే గ్రీన్ గ్రీన్ చిల్లీది, మళ్ళీ సోయా సాసు అవన్నీ అలాంటి సాసులు అయితే ఏమి వేయలేదు. టమాటా సాస్ ఒకటే వేసాను. అది వేసిన తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా వేసి సాల్ట్ కూడా వేసుకోవాలి మన రుచికి సరిపడినంత. నేను టమాటా కెచప్ ఒక్కటే వేసానండి, ఇంకా మిగతా సాసులు అయితే ఏమి వేయలేదు. ఆ సోయా సాసు, గ్రీన్ చిల్లీ అవన్నీ కూడా వేస్తారు కదా బయట, అవన్నీ వేస్తే కొంచెం ఇష్టంగా తినలేను కదండి ఇంట్లో. అందుకని నేనైతే ఒక టమాటా సాస్ ఒకటే వేసి చేశానండి. ఇలా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న నూడిల్స్ ఉంటాయి కదా, అవి కొన్ని కొన్ని చేయితోటి తీసుకుంటూ అలా ఆయిల్ వేసి ఉడకబెడితే అది ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయండి. మంచిగా అలా కొన్ని కొన్ని తీసుకుంటూ వేసుకొని రెండు గరిటెలు పట్టుకొని అయితే మంచిగా కలుపుకోవాలి. రెండు గరిటెలు కలిపి పట్టుకొని కిందికి మీదికి అంటూ ఉంటే మంచిగా కలుస్తాయండి. అదంతా ఆ సాస్ అంతా, ఆ ఎగ్గు సాసు అవన్నీ ఉంటాయి కదా, అవి మంచిగా నూడిల్స్కి బట్టి మంచిగా చాలా బాగుంటుందండి. చాలా బాగుంది, సూపర్ టేస్టీగా కూడా ఉందండి. పిల్లలు మంచిగా ఇష్టంగా తింటారు అప్పుడప్పుడు మన ఇంట్లో చేసి పెట్టుకుంటే. నా వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరందరూ ట్రై చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు అందరు చేసుకొని అందరు లైక్ చేయండి. ఎవరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంటను కొట్టండి, నోటిఫికేషన్ వస్తుంది మీకు.